అందరికీ గుర్తుందా, జెండా పీకేద్దాం అంటూ ప్రజారాజ్యం పార్టీ మూసేసినప్పుడు ఒక కథనం వచ్చింది ఈనాడు పత్రికలో. అప్పట్లో ప్రజారాజ్యం శ్రేణులంతా ఈనాడు ఆఫీస్ ముందు పెద్ద స్థాయిలో ఆందోళన చేశాయి. కానీ అది గడిచి పదిహేను రోజులు తిరగకముందే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తూ చిరంజీవి స్వయంగా ప్రకటన చేసి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా పార్లమెంట్ వరకు చేరడం అందరికీ తెలిసినటువంటి విషయం. అలా ఇప్పుడు మళ్ళీ అదే పందాలో సేమ్ ప్రజారాజ్యంలాగే జనసేన కూడా సాగబోతుందా అన్న అనుమానం కలుగుతోంది. ఎందుకంటే జనసేన పార్టీ కూడా త్వరలోనే బీజేపీలో విలీనం కాబోతుంది, దానికి సంక్రాంతి తర్వాత ముహూర్తం పెట్టబోతున్నారు అంటూ కథనాలు వస్తున్నాయి. ఈ కథనాలు కూడా ఆసక్తిగా Telugudesam పార్టీ శిబిరం నుంచే వస్తున్నాయి. Telugudesam పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా సంస్థల్లోనే దానికి తగ్గట్టుగా కథనాలు వస్తున్నాయి. చూడొచ్చు, బీజేపీలో జనసేన విలీనం, మహానాడు అనేటువంటి పత్రిక, ఇది ఆన్లైన్ పత్రిక. Telugudesam పార్టీ కోసం, Telugudesam పార్టీ విధానాల ప్రచారం కోసం, తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి కథనాల్ని జనాల్లో తీసుకెళ్లడం కోసం ప్రయత్నించేటువంటి ఒక పత్రిక. ఈ పత్రికలోనే ఇప్పుడు రాసినటువంటి ఈ కథనం సంచలనంగా చర్చనీయాంశంగా మారుతుంది. ఈ కథనానికి మూలం కూడా పివిఎస్ శర్మ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారి చేసినటువంటి ట్వీట్. అతను స్వతహాగా ysrcp కి కాసింత మొగ్గు చూపుతూ ఉంటాడు, ysrcp కి అనుకూలంగా ఉంటారు. ఆయన ఢిల్లీలో అనేక రకాల రాజకీయ కార్యకలాపాలు చక్కదిద్దడంలో కీలకమైనటువంటి ప్రముఖుడు. అంతేకాదు, గతంలో ఆయన జనసేన పవన్ కళ్యాణ్కి నేరుగా నరేంద్ర మోదీతో అపాయింట్మెంట్ ఇప్పించడంలో, నరేంద్ర మోదీతో ఆయనకు పరిచయం ఏర్పాటు కావడంలో క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి ఐఏఎస్ అధికారి పివిఎస్ శర్మ. ఇప్పుడు అదే పివిఎస్ శర్మ ట్వీట్ చేశారు, సంక్రాంతి తర్వాత జనసేన బీజేపీలో విలీనం కాబోతోంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఆ ట్వీట్ ఆధారంగా Telugudesam పార్టీ ఈ ప్రచారాన్ని అందుకుంది. వాస్తవానికి Telugudesam, జనసేన ఇప్పుడు మిత్రపక్షాలుగా ఉన్నాయి, ప్రభుత్వంలో నడుపుతున్నాయి, భాగస్వాములుగా ఒకరినొకరు నిత్యం పొగుడుతూ కీర్తిస్తూ పాలనలో ముందుకు సాగుతున్నారు. అలాంటి సమయంలో TDP అనుకూలంగా ఉన్నటువంటి మీడియాల్లోనే జనసేనకి వ్యతిరేకంగా జెండా పీకేస్తున్నారు అంటూ కథనాలు రావడం ఆసక్తికరమైనటువంటి విషయం. నిజంగానే జనసేన బీజేపీలో విలీనం చేస్తుందా అవ్వదా అంటే ఆసక్తికరమే. ఎందుకంటే అవ్వకూడదని లేదు, అదేవిధంగా పూర్తిగా విలీనం చేసే ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారన్న పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో నాగేంద్రబాబుని తీసుకోబోతున్నట్టుగా ఇప్పటికే చంద్రబాబు ప్రకటించారు. దానికి కారణం కూడా పవన్ కళ్యాణ్ క్యాబినెట్ నుంచి బయటకు వచ్చి కేంద్ర క్యాబినెట్లో చేరబోతున్నారు. బీజేపీతో విలీనం చేసిన తర్వాత ఆయనకి ఢిల్లీ స్థాయిలో ఒక పదవి రాబోతుంది, అందుకోసం అని చెప్పి ఆయన స్థానంలో నాగేంద్రబాబుకి ఎక్కడ ఛాన్స్ ఇస్తున్నారు అన్నది ఈ పత్రికలో రాసినటువంటి కథనం సారాంశం. అదే నిజమైతే నిజంగానే పవన్ కళ్యాణ్ రాజ్యసభకు ఎన్నికవుతారా, పార్లమెంట్కి ఎన్నికవుతారా? పార్లమెంట్కి పోటీ చేయాలంటే, లోక్సభకు పోటీ చేయాలంటే మళ్ళీ ఆయన ఎక్కడైనా వాళ్ళ పార్టీ ఎంపీలని రాజీనామా చేయిస్తారా? ఈ పత్రికలో రాసిన దాని ప్రకారంగా అయితే కాకినాడలో తంగేళ్ల ఉదయ శ్రీనివాస్ని రాజీనామా చేయించి అక్కడి నుంచి లోక్సభకు ఎన్నికయ్యే యోచనలో పవన్ కళ్యాణ్ ఉన్నారన్నట్టుగా చెప్తున్నారు. ఎంత సాధ్యమా కాదా అన్నది అనేక రకాల సందేహాలతో కూడినటువంటి విషయం. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గతంలోనే రెండు వేల ఇరవై నాలుగులోనే తన పార్టీని బీజేపీలో విలీనం చేయమని అమిత్ షా అడిగి ఉన్నారు అంటూ బహిరంగంగానే వెల్లడించారు. అప్పుడు నేను ఆరు నూరైనా నా పార్టీని నిర్వహిస్తాను తప్ప, ఎన్ని కష్టాలు వచ్చినా పార్టీని సొంతంగా నడుపుతానే తప్ప ఎవరి దానిలోనూ విలీనం చేసే ప్రసక్తే లేదంటూ సమాధానం చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ స్వయంగా వెల్లడించారు. అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు పరిస్థితులు మారిన తర్వాత ఆయన పూర్తిగా బీజేపీ వాదిగా, పూర్తి హిందుత్వవాదిగా రూపం కూడా ధరిస్తున్న తర్వాత ఆయన బీజేపీలో విలీనం చేయడానికి ఆస్కారం లేకపోలేదు. కానీ మరి ఆయన చేస్తారా? నిజంగా విలీనం అవుతుందా? జనసేన జెండా పీకేస్తారా? ఏం జరుగుతుందనేది చూడాల్సినటువంటి విషయం. ఏవైనా ప్రస్తుతం మాత్రం జనసేన త్వరలోనే బీజేపీలో విలీనం కాబోతుందన్న ప్రచారం మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తుంది. పెద్ద స్థాయిలో చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఏ రీతిలో పవన్ కళ్యాణ్ తన పార్టీని ముందుకు తీసుకెళ్తారు, లేదంటే విలీనం చేసి బీజేపీతో పూర్తిగా ఆ పార్టీ నాయకుడిగా రూపాంతరం చెందుతారు అన్నది చూడాల్సినటువంటి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.